సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం.
ఏమైంది?
సో ఈ వీడియోలో మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాం.
కానీ లేదు ఇక.
సో ఏంది అంటే మా ఇల్లు గృహప్రవేశం ఎప్పుడెప్పుడు అని చెప్పేసి చాలామంది అడుగుతారు. సో చాలామందికి క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. రేపైతే సండే, ఈ వీడియో సండే మార్నింగ్ పోస్ట్ చేస్తా. సో చాలా అందరు మా సబ్స్క్రైబర్స్ ఎంతమందిరో అంతమంది తప్పకుండా మా గృహప్రవేశానికి అయితే రావాలి. సో నేను వెయిట్ చేస్తాను మీ అందరి కోసం. సో ఇక్కడ ఎంతమంది వస్తారు ఏంది అనేది, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఫ్రెండ్స్ మేమైతే ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాం. అయ్యో పొద్దున్నే అల్లనేరువని పట్టుకొచ్చిన సీజనల్ ఫ్రూట్ మా జానవి హాయ్ చెప్పు అందరికీ.
Hi friends,
so hi friends, ఇగో ఇదైతే మా జానవి గాయత్రి డ్రెస్సు. సో మా జానవి ఫుల్ హైట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి మా గాయత్రి డ్రెస్ అయితే వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక 1 వీక్, ఇంకొక 12 డేస్, 12 డేసా ఈ రోజుతో ఇంకో 12 డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అయిపోతాయి.
బాగుంది.
బ్యాగులు కొనాలి, బుక్కులు కొనాలి, చాలా పనులు ఉన్నాయి.
ఏ బ్యాగులు ఎందుకు కొంటా, మంచిగా విండి పెట్టిన బ్యాగులు.
ఇంకా బాగా వద్దు తిన్నాను.
జానవి ఇక మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ సబ్స్క్రైబర్స్ అందరికీ మన గృహప్రవేశానికి రమ్మని చెప్పు, చెప్తావా? అది పట్టుకో, చెప్పు. నువ్వు చెప్తే అందరు వస్తారు. చెప్పు, మంచిగా చెప్పాలి, మంచి నీట్గా చెప్పాలి మీ ఫ్రెండ్స్ అందరికి.
ఫ్రెండ్స్ మీరందరూ
ఇక్కడ చెప్పు. Ready, 1 2 action.
Friends మీ అందరూ మా గృహప్రవేశంకి రండి.
మమ్మీ ఒక్క నిమిషం ఆగాను. పర్పుల్ నాలుగే ఆరు పర్పుల్.
చెప్పు.
ఫ్రెండ్స్ మీరందరూ మా గృహప్రవేశానికి రండి. అయిపోయింది.
మంచిగా చెప్పాలి, ఇంక ఎక్స్ప్లెయిన్ చేయ వాళ్ళకు.
ఏమని చెప్పారా
Ready, action.
Friends మీరందరూ
మా గాయత్రి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చెప్పు గాయత్రి, ఏదుంది మైక్?
హాయ్ ఫ్రెండ్స్, అందరు మా కొత్త ఇంటి గృహప్రవేశానికి అయితే రండి ఫ్రెండ్స్ ప్లీజ్. చెప్పిన.
ఓకేనా ఫ్రెండ్స్? సో అందరూ మా గృహప్రవేశానికి రావాలి, తప్పకుండా మిస్ కాకుండా అందరు రావాలి, ఓకేనా?
వచ్చిండు రైడర్ మామ జై కొట్టాలి.
సో మీ అందరికీ నేను ఇంకో టైం ఉంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అట్లా మా గృహప్రవేశం డేట్ అనేది చెప్తా. సో తప్పకుండా అందరూ హాజరు కావాలి. సో మా కొత్తిల్లు ఎట్లుంది ఏంది అనేది మీరు అందరూ ఒకసారి మా కొత్తింటిని చూడాలి. ఎందుకంటే వీడియోస్ ఇక డైరెక్ట్ గృహప్రవేశం అయ్యేంత వరకు మా ఇల్లు వీడియో అయితే రాదు, ఓకేనా? సో ఇప్పుడు మా video Rider Mallesh A to Z ఛానల్కి అయితే వీడియో ఒకటి షూట్ చేస్తున్నాం. సో చిన్న బ్రేక్ ఇచ్చినాం, బ్రేక్ టైంలో అయితే అలనేరవన్ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అలనేరవన్ అంటే.
టైము 10 అవుతుంది, 10:30 అవుతుంది, ఇంకా వండుకున్నావు నువ్వు. పని ఎవరు చేయాలి? అక్క చూడు పూరీలు చేస్తుంది, అగో పూరీలు చేస్తుంది అక్క. నువ్వు వచ్చి ఈడ వండుకున్నావు.
నేను ఎప్పుడు లేవలే,
చేసి పెడితే తింటావు, అక్క చేసి పెడితే.
నేను చేసిన చెప్తున్నా.
ఏం చేసినావు?
తినేటివి నేను చేసిన.
పూరీలు చేయ అంటే సన్న పాపడ లెక్క చేసినావు, వచ్చి వండుకున్నావు ఈడ. తింటావా పూరి? దా, నువ్వు చేసినప్పుడు నీకు టేస్ట్ చూపిస్తా. అయినా పొద్దునే లేవాలి మామి, ఎందుకట్లా మబ్బు లెక్క చేస్తావు? మబ్బు జానవి, మబ్బు జానవి. ఎట్టుంది పూరి? మంచిగా ఉంది కదా? గుడ్డు కూర ఇంకా గుడ్డు కూర పూరి కాంబినేషన్ వేరే. కొన్ని తీసుకురా ఫ్రిడ్జ్లోకి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే మా ఇంట్లో పూరి గుడ్డు కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఇట్లా ఈరోజు నాన్ వెజ్ వండడానికి మధ్యాహ్నం అవుతుంది కాబట్టి సో టిఫిన్కి నాన్ వెజ్ స్టార్ట్ చేసినాం. Gayathri happy Sunday.
Hi friends, అందరికీ హ్యాపీ సండే.
తిన్నావా? అయ్యో పట్టు. మా గాయత్రి పాప మస్తు పని చేస్తుంది ఉంది. వేస్ట్ ఫెలో, వేస్ట్.
ఏం చేయాలి? పిండి సాం బిస్కింది ఉరికింది, మీ దాంట్లో నేనే విసికినా.
మీవే తీసుకుందా పిండి?
కొంచెం ఉండే
అయితే very good, very good, very good.
చెప్తున్నా.
మేక మొఖం వేసుకున్నాం. Very good, very good. అందరికి హాయ్ చెప్పు.
హాయ్. అబ్బా.